Hi friends, welcome to astrotarot Telugu channel. నేను మీ చందన. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మీరు బ్లాక్ చేసిన తర్వాత మీ పార్ట్నర్ అనే వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది మనం చూద్దాం. ఇక్కడ నేను 3 పాయిల్స్ పెట్టానండి. Pile 1, pile 2, pile 3. మీకు నచ్చిన పాయిల్ని మీరు అనేవాళ్ళు సెలెక్ట్ చేసుకోండి. మీకు ఏ ఒక్క రీడింగ్ రెజొనేట్ అయితే అది మాత్రమే తీసుకోండి, మిగతా వాటిని ఇగ్నోర్ చేయండి. మీకు గనక నా రీడింగ్ నచ్చితే please like, share and subscribe to my channel. మీరు చూడడమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా నా యొక్క రీడింగ్స్ అనేవి షేర్ చేయండి. ముందుగా మనం ఎవరైతే పైల్ 1 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క రీడింగ్ చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా వ్యూయర్స్ పైల్ 1 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క పార్ట్నర్స్ ఎలా ఫీల్ అవుతున్నారు. వచ్చిందండి positive card. Okay, tower card కూడా వచ్చింది. Hierophant, Queen of Swords, okay, Nine of Wands, okay, Queen of Pentacles, the Empress, okay, Judgment card కూడా వచ్చింది. ఇక్కడ ఎవరైతే మీ యొక్క పార్ట్నర్ అనే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఒక మంచి వైబ్రేషన్ ఎనర్జీతో, ఒక పాజిటివ్ ఎనర్జీతోనే ఉంటారండి. మీరు వాళ్ళని బ్లాక్ చేయడం వల్ల వాళ్ళనే వాళ్ళు చాలా డిప్రెషన్లోకి అయితే వెళ్ళడం అనేది జరిగిందండి. ఎందుకంటే వాళ్ళు మీ నుంచి చాలా కేరింగ్ అండ్ లవింగ్ని కోరుకుంటారు. వాళ్ళు కూడా అంతే పాజిటివ్గా కూడా ఉంటారు. కాకపోతే ఏమవుతుందంటే మీ విషయంలో మటుకు ఎవరో ఒక ఉమెన్ ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుందండి. వాళ్ళు ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల మీకు మీ పార్ట్నర్కి కాన్ఫ్లిక్ట్స్ అనేవి ఎక్కువగా రావడం అనేది జరిగిందండి. దానివల్ల మీ ఇద్దరిలోని గొడవలు అనేవి కూడా ఎక్కువగా పెరుగుతూ వచ్చాయి. మీ పార్ట్నర్ అనేవాళ్ళు చాలా కేరింగ్ అండ్ లవింగ్ పర్సన్. కాకపోతే ఇక్కడ ఉన్న ఒకే ఒక డ్రాబ్యాక్ ఏంటంటే వాళ్ళు ఎక్కువగా ఇంట్లో ఉండే వాళ్ళకి మీకన్నా ఎక్కువగా మోర్ ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. కొంచెం ట్రెడిషనల్గా వాల్యూస్ అనేవి కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ప్రతిదీ అంటే పెద్దలు ఎందుకు చెప్తున్నారు, దేనికి చెప్తున్నారు అని చెప్పి ఇన్ కేస్ అది రాంగ్ అయినా సరే కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళ వైపే టర్న్ అయిపోవడం వల్ల కూడా మీకు వాళ్ళకి మధ్యన అనేది కాన్ఫ్లిక్ట్స్ అనేది వస్తాయి. ఇప్పుడు మీరు అనే వాళ్ళు వీళ్ళని బ్లాక్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు చాలా డిప్రెషన్లో ఉన్నారు. ఏంటి ఇలా అయిపోయింది, ఇలా జరిగింది అని చెప్పేసి కూడా చాలా డిప్రెస్ అవుతున్నారు. కాకపోతే ఎలా ఉంటే అలా జరుగుతుందిలే, లేకపోతే ఇప్పుడు నేను చేసిన పనుల వల్ల ఇప్పుడు నేను ఈ కర్మ అనేది అనుభవిస్తున్నాను అన్న ఫీలింగ్లో కూడా వాళ్ళు అనే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే మళ్ళీ మీతో ఏమైనా కాంటాక్ట్ కానీ కమ్యూనికేషన్ కానీ అవ్వడానికి ఏమైనా ఛాన్సెస్ అనేవి ఉన్నాయా, మనం ఎలా రీచ్ చేయాలి, మిమ్మల్ని ఎలా ఇంప్రెస్ చేయాలి అనే ఆలోచనలో కూడా అనేది వాళ్ళు ఉన్నారండి. కాకపోతే వాళ్ళ దృష్టిలోనే ఏంటంటే మీకు అనేది చాలా ఇంపార్టెన్స్ ఉంది. మీరు అనే వాళ్ళు ఒక పాజిటివ్ వైబ్రేషన్ కలిగిన వ్యక్తి. వాళ్ళ జీవితంలోకి మీరు రావడం వల్ల వాళ్ళకి ఎప్పుడు గ్రోత్, వెల్త్ ఇవన్నీ ప్రాస్పరిటీ ఇవన్నీ కూడా పెరిగాయి తప్ప మీ వల్ల వాళ్ళు అనేది నష్టపోయింది అనేది ఎప్పుడూ జరగలేదండి. కాకపోతే చిన్న చిన్న డిస్టర్బెన్స్ వల్ల, ఈ పేరెంట్స్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఈ విషయాలు అనేవి జరిగాయి. మేబీ ఇక్కడ మీరు మ్యారీడ్ అవ్వచ్చు, అన్మ్యారీడ్ అవ్వచ్చు. మీ లైఫ్లో ఉన్న వాళ్ళ తనకి రిలేషన్ అనమాట. మీ వైఫ్ అయితే మీ వైఫ్కి రిలేషన్, లేకపోతే మీ హస్బెండ్ అయితే వాళ్ళ రిలేటివ్ ఎవరైనా సరే ఒక ఉమెన్ పర్సనాలిటీ అనమాట. మేబీ మదర్ అవ్వచ్చు, సిస్టర్ అవ్వచ్చు. వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అనేది మీ లైఫ్లో చాలా ఎక్కువగా కనిపిస్తుందండి. ఆ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీ ఇద్దరి మధ్యన అసలు మెయిన్ డిస్టర్బెన్స్ అనేది వస్తుంది. వాళ్ళకు మీరు బ్లాక్ చేయడం వల్ల వాళ్ళు ఆల్రెడీ డిప్రెషన్లో కూడా వెళ్ళడం అనేది జరిగింది. ఎవరితోనే కమ్యూనికేట్ అవ్వట్లేదు, ఎవరితోనే కాంటాక్ట్ అనేది అవ్వట్లేదు. ఈ డిస్టర్బెన్స్ అనేది క్లోజ్ అయితే బాగున్ను, మీరు తనతో కాంటాక్ట్ అయ్యి మీరు తనతో మాట్లాడితే బాగున్ను అన్న ఆలోచనలో కూడా వాళ్ళు అనే వాళ్ళు వెయిట్ అనేది చేస్తున్నారండి. మీ పార్ట్నర్ మిమ్మల్ని వదులుకోవాలి అనే ఆ థాట్ అయితే వాళ్ళకి లేదు, కానీ ఇంట్లో వాళ్ళకి భయపడి ఈ పర్సన్ కొంచెం జోవియల్గా ఉంటారు, కేరింగ్ అండ్ లవింగ్ అవ్వచ్చు, కానీ కొంచెం ఏంటంటే ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి. నెక్స్ట్ కొంచెం ఫియర్ఫుల్ పర్సన్ కూడా. మేబీ నా ఐడియాలజీ తప్పేమో, పెద్దవాళ్ళు ఆలోచించి చెప్తారు కదా, కాబట్టి వాళ్ళ నిర్ణయాలకి మనం ఒక్కోసారి కరెక్ట్గా రెస్పాండ్ అవ్వాలి, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనుకోవడం వల్ల కూడా ఒక్కోసారి రాంగ్ స్టెప్స్ అనేది వేస్తూ ఉంటారండి. ఇందాక మనం మీరు సెలెక్ట్ చేసుకున్న పాయిల్లో ఏముందో కూడా చూద్దాం. Okay, let's talk and clear our misunderstandings. మన మధ్యలో ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ క్లియర్ చేసుకోవాలని వాళ్ళు అనుకుంటున్నారండి. మీ ఇద్దరి మధ్యన ఎలాంటి డిస్టర్బెన్స్ ఉన్నాయో వాటి కోసం. I feel sorry for doubting on you. Maybe he or she మిమ్మల్ని సస్పెక్ట్ చేసి ఉండొచ్చు, అందుకే మిమ్మల్ని డౌట్ చేసినందుకు కూడా వాళ్ళు సారీ చెప్పాలనుకుంటున్నారు. I wish I could offer you better relationship. ఇక మీదట ఎలాంటి ఇష్యూస్ జరగకుండా నేను చూసుకుంటాను అని కూడా మీతో చెప్పాలని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. అసలు ఈ రిలేషన్షిప్ కోసం ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుందో కూడా చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా వీడియోస్ పైల్ 1 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి గైడెన్స్.
Angels please guide me. ఎవరైతే నా వ్యూయర్స్ పైల్ 1 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి గైడెన్స్. ఓకే, ఎనర్జీ కార్డ్ వచ్చిందండి. మీరు కొంచెం ఎనర్జెటిక్గా ఉండండి, డిప్రెషన్కి అనేది గురవ్వద్దు, కాస్త టైం ఇవ్వండి, కొంచెం వెయిట్ చేయండి. అప్పటి వరకు మీ యొక్క టైం మీరు అనే వాళ్ళు ఎంజాయ్ చేయండి. Okay, stop trying to please everyone. Everyone is a whole lot of people. Protect your energy. అందుకే మనం వేరే వాళ్ళకి మనకన్నా ఎక్కువ మోర్ ఇంపార్టెన్స్ ఇచ్చి ఎక్కువ డిప్రెషన్లోకి అనేది వెళ్ళొద్దండి. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. మీ ఎనర్జీని మీరు అనేవాళ్ళు హోల్డ్ అనేది చేసుకోండి. మీ కాస్త టైం అయితే లేట్ అవ్వచ్చు, కానీ మీ పార్ట్నర్ వాళ్ళే మీకోసం తప్పకుండా అనేది వస్తారు. అలాగే మీ ఇంపార్టెన్స్ కూడా తెలుసుకుంటారు. మీకు గనక నా రీడింగ్ నచ్చితే please like, share and subscribe to my channel. మీ చూడడమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ మనం ఎవరైతే పైల్ 2 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క రీడింగ్ కూడా చూద్దాం. ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా వ్యూవర్స్ పైల్ 2 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ పార్ట్నర్ వీళ్ళు బ్లాక్ చేయడం వల్ల అసలు ఎలా ఫీల్ అవుతున్నారో చూద్దాం. Five of Wands, Page of Pentacles, Queen of Cups, Nine of Swords, Two of Swords, King of Pentacles, Eight of Swords, Eight of Cups. మీరు బ్లాక్ చేయడం వల్ల మీ పార్ట్నర్ అనేవాళ్ళు చాలా చాలా డిప్రెషన్లో ఉన్నారండి. నాకు ఎందుకు ఈ జీవితం అన్న విరక్తిలో కూడా వాళ్ళు అనేవాళ్ళు ఇక్కడ కనిపిస్తున్నారు. వీళ్ళు అసలు చాలా స్లీప్లెస్ నైట్స్ అనేవి కూడా ఎక్కువగా గడుపుతున్నారండి. మీ పార్ట్నర్ ఏంటంటే ఇక్కడ రెండు వచ్చాయి, కింగ్ ఎనర్జీ వచ్చింది, క్వీన్ ఎనర్జీ వచ్చింది. బోత్ ఎవరికైనా వర్తించవచ్చు. ఇక్కడ టూ డిఫరెంట్ ఎనర్జీస్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయండి. ఒకరు బాగా ఎమోషనల్ గా ఉన్నారు, ఇంకొకరు బాగా ప్రాక్టికల్ గా కూడా ఉన్నారు. ఎక్కువగా కూడా ఏంటంటే వృషభం, కన్య, మకరం వాళ్ళు అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే కర్కాటకం, వృషభం, మీన రాశి వాళ్ళు అవడానికి కూడా ఎక్కువగా ఛాన్సెస్ అనేవి కనిపిస్తూ ఉన్నాయండి. ఇదేంటంటే ఎమోషనల్ గా ఒకరు ఏంటంటే ఫుల్లీ ఎమోషనల్ గా ఆలోచిస్తారు, ఇంకొకరు కంప్లీట్ మైండ్ అనేది ఓకే ఇది ఇలా జరిగిందా ఓకే అన్నట్టు ఆలోచిస్తారు. దాని మధ్య మీ మధ్యన ఎక్కువగా కాన్ఫ్లిక్ట్స్ అనేవి జరుగుతూ ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే బాగా డిప్రెషన్ అనేది కూడా గురయ్యారు. మేబీ మీ పార్ట్నర్ అయినా ప్రాక్టికల్ అవ్వచ్చు, మీరైనా ప్రాక్టికల్ అవ్వచ్చు, లేకపోతే ఎవరో ఒకరు ఒకరు ఎమోషనల్, ఒకరు ప్రాక్టికల్ అవ్వచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడం వల్ల మీలో ఈ మిస్అండర్స్టాండింగ్స్ అనేవి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయండి. మీరు చాలా క్లోజ్డ్ గా ఉన్నారు. ఈ రిలేషన్షిప్ అనేది ఇంకా ఎండ్ చేసేద్దాము, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము దూరంగా అన్న థాట్స్ లో కూడా ఉన్నారు. మీ పార్ట్నర్ ఏంటంటే మీరు ఈ రిలేషన్షిప్ ని ఇంకా గివ్ అప్ చేసేద్దాం అన్న థాట్ లోనే మీరు వాళ్ళని బ్లాక్ చేయడం అనేది జరిగిందండి. మీ పార్ట్నర్ కూడా అంటే మనం ఎంత ట్రై చేసినా కూడా ఈ యొక్క రిలేషన్షిప్ అనేది ముందుకు తీసుకెళ్ళడం ఎంతవరకు అనేది కరెక్ట్ అని చెప్పేసి వాళ్ళనే వాళ్ళు చాలా కన్ఫ్యూజింగ్ మైండ్ స్టేట్ లో అనేది ఈ పర్సన్ అనే వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు చాలా క్లోజ్డ్ గా అనేది ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి వాళ్ళనే బంధించేసుకొని చాలా డిప్రెషన్ గా అంటే ఎవరు ఇక్కడ రెండు పట్టీలు వచ్చే కళ్ళకు మూసుకున్నట్టు చూసారా, టూ ఆఫ్ స్వర్డ్స్ వచ్చింది, ఎయిట్ ఆఫ్ స్వర్డ్స్ అని వచ్చింది. అంటే పక్క వాళ్ళు ఏదైనా చెప్పినా లేకపోతే కళ్ళ ముందు ఒక నిజం కనిపించినా సరే అది చూసి గుర్తించి ఏది మంచి చెడు అని తెలుసుకునేంత విచక్షణలోని మీ పార్ట్నర్ అనే వాళ్ళు లేరండి. ఎక్కడి నుంచైనా ఇక్కడి నుంచి ఎస్కేప్ అయిపోదాము, ఫార్ అవే ప్లేసెస్కి వెళ్ళిపోదాము అనే దీంట్లోనే ఉన్నారు. ప్లస్ బాగా ఏంటంటే స్లీప్లెస్ నైట్స్ కూడా వీళ్ళు గడుపుతున్నారు. మీరు వాళ్ళతో మాట్లాడట్లేదని, ప్రాపర్ కమ్యూనికేషన్ లేదని, ఇంక రిలేషన్షిప్ అనేది ఇంకా ముందుకు వెళ్ళదు, ఓకే ఇంకా అంతే, ఇంకా ఆల్మోస్ట్ 90-90% అనేసి కట్ అయిపోయింది, మనం కూడా ముందుకు వెళ్ళిపోవచ్చు అనే థాట్లోనే ఉన్నారండి. మీరు కూడా వీళ్ళతో చాలా ఇష్యూస్ అనేవి ఫేస్ చేసేసి ఉన్నారు. కాకపోతే అంటే మీరు ఇంకా విసిగిపోయి మేబీ ఇటువంటి డెసిషన్ అనేది కూడా తీసుకోవడానికి ఛాన్సెస్ అనేది ఉన్నది. ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ అనే వాళ్ళు కొంచెం చైల్డిష్ అండ్ అలానే ఇమ్మెచ్యూర్ పర్సన్ లా కూడా ఉన్నారండి. అంటే మీ అంత రెస్పాన్సిబుల్ కాకపోవచ్చు వీళ్ళు. కాబట్టి ఇలాంటి పర్సన్ తోని ఎంతవరకు మన లైఫ్ అనే దీని వల్ల కూడా మీరు కూడా ఈ డెసిషన్ తీసుకున్నట్టున్నారు. మేబీ ఇక్కడ ఏంటంటే మీ యొక్క లైఫ్ స్టైల్కి వాళ్ళకి అనేది ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ బట్టి అయితే సెట్ అవ్వదండి. అంటే నా సజెషన్ అయితే మేబీ అనేది బ్రేకప్ అనేది ఒక మంచి డెసిషనే, కానీ ఇక్కడ నేను గైడెన్స్ మాత్రమే ఇవ్వగలను. మీరు మీ సిచ్యువేషన్స్ మీరు అనేవాళ్ళు అనాలిసిస్ చేసుకొని ఎంతవరకు కరెక్టా వీళ్ళతో, అంటే లైఫ్ అంటే ఈ ఒక్క రోజుతోనే కాదు కదా, ముందు జీవితంలోనే ఎంతవరకు వీళ్ళు మనకు సపోర్టివ్గా ఉండగలరా అనేది ఆలోచించుకొని డెసిషన్ తీసుకోండి. ఇక్కడ ఎవరు చెడ్డవాళ్ళని కాదు, కాకపోతే వాళ్ళకి మీకు సెట్ అవ్వదంతే. కాబట్టి మీరు ఒక మంచి డెసిషన్ ఆలోచించి తీసుకోండి. ఇంకా మీ పార్ట్నర్ మనసులో అసలు ఏం మాటలు చెప్పాలనుకుంటున్నారో మీతో అవి కూడా చూద్దాం. I feel attached towards you. మీకు అటాచ్మెంట్ వాళ్ళకి ఉంది, లేదని కాదు, మీకు అటాచ్ అవుతున్నాం అని చెప్పేసి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. I'm not over you. మీతో ఇంకా పూర్తిగా కట్ అయిపోలేదని కూడా ఫీల్ అవుతున్నారు. I can't afford your dreams. ఇక్కడ నేను చెప్పాను కదా, వాళ్ళు ఏంటంటే కొంచెం మనీ ఫైనాన్షియల్ గా కూడా ఆలోచించే వాళ్ళు, ప్రాక్టికల్ గా కూడా ఉన్నారంటే మీ ఎక్స్పెక్టేషన్స్ నేను రీచ్ అవ్వలేనేమో అన్న యొక్క ఫీలింగ్ కూడా వాళ్ళకు కూడా ఉండిందండి. అందుకే అంటే మీ చిన్న చిన్న ఎక్స్పెక్టేషన్స్ అవ్వచ్చు, కానీ అవి ఫుల్ఫిల్ చేయలేని వాళ్ళు అవే చాలా బర్డెన్ గా కూడా ఫీల్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంది. కాకపోతే మీరు ఒక మంచి నిర్ణయం అనేది తీసుకోండి, తొందరపడకుండా కాస్త టైం తీసుకునైనా సరే ఒక మంచి డెసిషన్ అనేది తీసుకోండి.
ఈ విషయంలో మీకు ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నాయో కూడా చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా వ్యూయర్స్ పైల్ 2 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి గైడెన్స్. ఓకే, చేంజ్ కార్డ్ వచ్చిందండి, కరెక్ట్గా వచ్చింది. మీరు మీ యొక్క ఆలోచనల్ని, మీ యొక్క థర్డ్ ప్రాసెస్ని అనేది చేంజ్ చేసుకొని ముందుకు వెళ్ళడం మంచిదండి. ఎవ్రీ టైం కూడా మీకు ఎలాంటి డిస్ప్యూట్స్ అనేవి జరుగుతున్నాయి, మళ్ళీ ప్యాచప్ జరిగేసి మళ్ళీ ముందుకు అనేది ఓకేలే అనుకొని మూవ్ ఆన్ అవుతున్నారు. అలా అవ్వకుండా ఈసారి స్టబర్న్గా ఉండి ఒక డెసిషన్ మీద స్టాండ్ అనేది తీసుకోండి. తప్పకుండా మీ లైఫ్లో న్యూ చేంజెస్ అనేవి వస్తాయి. A resistant to change is resistant to life itself. Open your heart and mind to new beginnings. కొత్త వాటికి అనేది మీరు అనే వాళ్ళు కొత్త కొత్త వాటి కోసం ఆలోచించండి. ఇంకా పాతదే పట్టుకొని వేలబడ్డం కాకుండా ఫ్యూచర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా ఆలోచించుకొని ముందుకు వెళ్ళండి. తప్పకుండా ఒక మంచి అనేది మీకు తప్పకుండా జరుగుతుంది. మీకు గనక నా రీడింగ్ నచ్చితే please like, share and subscribe to my channel. మీరు చూడడమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా నా యొక్క రీడింగ్ని షేర్ చేయండి. నెక్స్ట్ మనం ఎవరైతే పైల్ 3 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ రీడింగ్ కూడా చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా వ్యూయర్స్ పైల్ 3 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ పార్ట్నర్ అసలు వీళ్ళు బ్లాక్ చేయడం వల్ల ఎలా ఫీల్ అవుతున్నారు. జడ్జ్మెంట్ కార్డ్ 1లో కూడా జడ్జ్మెంట్ వచ్చింది, అందులో కూడా వచ్చింది. 10 of Swords, Ace of Cups, okay, Moon card, Two of Cups, Nine of Cups, Page of Wands, Temperance. మీరు మీ పార్ట్నర్ది అనేది ఒక సోల్మేట్ రిలేషన్షిప్ అండి. కాకపోతే కొన్ని యొక్క డిస్ప్యూట్స్ వల్ల మీరు మీ పార్ట్నర్కి అనేది డిఫరెన్సెస్ అనేది వచ్చేసి మీరు వాళ్ళని బ్లాక్ చేసినట్టు ఉన్నారు. దీనివల్ల మీ పార్ట్నర్ అనే వాళ్ళు చాలా చాలా డిప్రెషన్లో అనేది ఉన్నారు. ఇక్కడ ఎందుకంటే మూన్ ఎనర్జీ కనిపిస్తుంది, 10 ఆఫ్ స్వోర్డ్స్ కూడా కనిపిస్తుంది. ఇది ఏంటంటే ఒక కొత్తగా స్టార్ట్ అయిన ఒక న్యూ బిగినింగ్ అనమాట, ఒక న్యూ రిలేషన్షిప్. కాకపోతే ఇప్పటికే డిస్టర్బెన్సెస్ అనేవి మీకు వాళ్ళకి క్రియేట్ అయ్యి వల్ల మీరు ఏంటంటే ఒక బ్యాలెన్స్ అనేది ఈ రిలేషన్షిప్ లోని చాలా ఇంపార్టెంట్ అండి. మీది వాళ్ళది సోల్మేట్ రిలేషన్షిప్ కావచ్చు, కానీ ఒక్కోసారి ఈ సోల్మేట్ రిలేషన్షిప్స్ కూడా టర్న్ ఇంటూ కార్మిక్ రిలేషన్షిప్స్ అవ్వడానికి ఛాన్సెస్ అనేవి ఉన్నాయండి. ఒక రిలేషన్షిప్ కొత్తగా మన లైఫ్ లోకి ఇప్పుడే వచ్చి ఇప్పుడే స్టార్ట్ అయినప్పుడు దాన్ని మనం చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలండి. ఒక చిన్న మొక్కను మనం రోజు రోజు కొంచెం వాటర్ పోసి ఎలా పెంచుతామో అలా ఓపికగా వెయిట్ చేయాలి. కానీ ఓకే ఈ రోజు ఒక చిన్న మొక్కను తెచ్చేసి వెంటనే అది మహావృక్షం అయిపోవాలనుకుంటే అవ్వదు కదా. అలాగే ఏ రిలేషన్షిప్ అయినా సరే అది గ్రో అవడానికి కాస్త ఎక్కువ టైం అనేది పడుతూ ఉంటుందండి. కాకపోతే మీరు ఈ రిలేషన్షిప్ లో కాస్త పేషెన్స్ గా అనేది వెయిట్ అనేది కొంచెం చేయండి. వెయిట్ చేయడం వల్ల చాలా మంచిది. వెంటనే అంటే మీ ఒక ఎనర్జీ హైగా ఉండి అవతల ఎనర్జీ వాళ్ళు లోగా ఉండడం వల్ల కూడా ఈ ప్రాబ్లం అనేది రావచ్చు. ఇక్కడ మీ ఎనర్జీ అంటే 9 ఆఫ్ కప్స్ కనిపిస్తుంది. మీ ఫుల్లీగా మీ లైఫ్లో కావాల్సిన అచీవ్మెంట్, సక్సెస్ ఇవన్నీ కూడా మీరు అనేవాళ్ళు సాధించారండి. కానీ మీ పార్ట్నర్కి అంత మెచ్యూరిటీ లేదు. మేబీ ఏజ్ ఉండొచ్చు, కానీ మైండ్ సెట్ అనేది ఇంకా వాళ్ళకి అంతగా డెవలప్ అవ్వలేదు. ఇంకా కొత్త కొత్తగా జీవితంలో అన్నీ మెల్లిగా ఇప్పుడిప్పుడే తెలుసుకుందాము అన్న దీంట్లోకి వచ్చారు. ఒక రిలేషన్షిప్ ఈవెన్ కొంచెం చైల్డిష్ మెంటాలిటీ, మీరు బ్లాక్ చేసిన విషయాన్ని కూడా వాళ్ళనే వాళ్ళు తట్టుకోలేక ఓకే ఇది అనేది ఎండ్ అయిపోయింది అనమాట, నా లవ్ బ్రేకప్ అయిపోయింది అన్న దీంట్లోనే వాళ్ళు అనే వాళ్ళు ఉన్నారండి. ఇక్కడ ఈ కార్డ్ చూసారా, 10 ఆఫ్ స్వర్డ్స్. వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది మీకే తెలుస్తుంది. ఇంతేనా నా జీవితం, ఇంతేనా, ఇంకేమీ అవదా, దేవుడు నాకు ఇటువంటి పనిష్మెంట్ ఇచ్చాడా, నా రిలేషన్షిప్లో ఏ హోపు లేదా అంటే ఈవెన్ ట్రై చేయాలని, మీతో కమ్యూనికేట్ అవ్వాలని, కాంటాక్ట్ చేయాలన్న విషయం కూడా అన్న నాలెడ్జ్ కూడా వాళ్ళకనేది లేదు. అంటే ఒక డిస్ప్యూట్ వస్తే దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి ఆ థింగ్ అనేది వాళ్ళకి అది కూడా ఈవెన్ క్లారిటీగా తెలియదండి. కాకపోతే వాళ్ళు ప్యూర్ ఇన్ హార్ట్ అండి, చాలా ప్యూర్ హార్టెడ్ పర్సన్స్. బయటకు ఒకలా మాట్లాడడం, లోపలికి ఒకలా మాట్లాడడము, లేకపోతే మిమ్మల్ని ఏదో చీట్ చేయాలి అలాంటి ఇంటెన్షన్స్ అనేవి లేవు. కాకపోతే మీరు ఎక్స్పెక్టేషన్ చేసినంత పర్ఫెక్ట్గా వాళ్ళైతే బిహేవ్ అనేది చేయరు. మీరు కనుక అలాగే ఎక్స్పెక్ట్ చేస్తే దానివల్ల మీకు డిసప్పాయింట్మెంట్స్ అనేది వస్తాయి. మీరు కొంచెం మీ ఎక్స్పెక్టేషన్స్ అనేవి తగ్గించుకొని కాస్త వాళ్ళకి గనక కొంచెం ఎక్కువ టైం ఇస్తే, అంటే మీరు ఎలా బిహేవ్ వాళ్ళ బిహేవియరే వాళ్ళకి ఇంకా కరెక్ట్గా అర్థం చేసుకునే మెచ్యూరిటీ లేదు, ఇంకా మిమ్మల్ని వాళ్ళు ఏమి అనలైజ్ చేయగలరు. కాబట్టి కాస్త మీరు ఒకవేళ వీళ్ళతోనే గనక మీరు ట్రావెల్ చేయాలి అని గనక అనుకుంటే వాళ్ళకు కొంచెం టైం అనేది ఇవ్వండి. తప్పకుండా వాళ్ళనే వాళ్ళు ఆటోమేటిక్గా చేంజ్ అనేది అవ్వడానికి అనేది ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు మీ పార్ట్నర్ అసలు వాళ్ళ హార్ట్లో ఏమనుకుంటున్నారో ఈ 3 కార్డ్స్లో మనం చూద్దాం. I left you before you leave me. నువ్వు నన్ను వదిలేసే కన్నా నేనే ముందు నిన్ను వదిలేస్తాను అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు అనమాట. అంటే మీరే వాళ్ళని వదిలేస్తే ఎలా తీసుకోవాలో కూడా వాళ్ళకి తెలియదు, అలా ఉన్నారు వాళ్ళ మైండ్ సెట్ అనమాట. I feel romantic for you. వాళ్ళు 24 గంటలు మీకోసమే ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళ మైండ్ అంతా మీరే ఫుల్ఫిల్గా ఉన్నారు. You never try to understand my feelings. నా ఫీలింగ్స్ నువ్వు సమంగా అర్థం చేసుకోవట్లేదు అని కూడా ఫీల్ అవుతున్నారు. కాబట్టి వాళ్ళు కొంచెం చైల్డిష్ మెంటాలిటీ అనేదాన్ని మీరు అర్థం చేసుకుంటే, కొంచెం వీళ్ళతోనే ట్రావెల్ చేయాలనుకుంటే కొంచెం టైం అనేది ఇవ్వండి. థింగ్స్ అనేవి ఆటోమేటిక్గా సెట్ అనేది అవుతాయి. కొంచెం పేషెన్స్ అనమాట. మీరే కొంచెం పేషెన్స్గా ఉండడం మంచిది. అలాగే ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ వస్తున్నాయో కూడా చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా వ్యూయర్స్ పైల్ 3 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి గైడెన్స్.
Okay, rituals. మీరు డైలీ మీ రొటీన్ ఎలా ఉందో వాటిని యాజ్ యూజువల్గా అనేది ఫాలో చేస్తూ ఉండండి. మీరు దేనికోసం ఎవరి కోసం మీ డైలీ చేసే థింగ్స్ అనేవి మార్చుకోవాల్సిన అవసరం అనేది లేదు. మీరు క్యాజువల్గా ఉండండి, అంతేగాని స్ట్రిక్ట్గా ఉండి బిగుసుకుపోయి ఉండి వాళ్ళతో మాట్లాడుకోవద్దు వీళ్ళతో అలాగనేది ఏమీ ఉండద్దు. వాళ్ళని బ్లాక్లో నుంచి తీసేయండి. తీసేసి నార్మల్గా అనేది మాట్లాడండి చాలు. Steady yourself with simple rituals. Do the dishes, fold laundry, water the plants, make a cup of tea, let wisdom sneaks upon you. మీరు డైలీ చేసుకునే పనులు ఎలా ఉన్నాయో అలా కంటిన్యూగా చేసుకుని ఉండండి. బీ పాజిటివ్, పాజిటివ్గా ఉండండి, మీకు అంతా మంచి జరుగుతుంది. మీకు గనక నా రీడింగ్ నచ్చితే please like, share and subscribe to my channel. మీరు చూడడమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా నా యొక్క రీడింగ్ని షేర్ చేయండి. అలాగే మీరు నాతో పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలనుకుంటే 9966225212కి వాట్సాప్ చేయండి. Be positive, stay healthy. Bye.